Hi, hello, welcome to JSR media. కాంబో అదిరింది భయ్య. నానితో ఆ హీరోయిన్ స్పెషల్ సాంగ్ the paradise నుంచి crazy update. Natural star Nani ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా the paradise. Dasara సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో నానికి జోడీగా కయాదు లోహర్ కథానాయికగా నటించినట్లు తెలుస్తుంది. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానుంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్ మూవీపై మరింత బజ్ క్రియేట్ చేశాయి. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. గత 2-3 రోజులుగా ఈ మూవీలో హీరోయిన్ ఎవరనే విషయంపై చర్చ జరగ్గా ఇప్పుడు మరో క్రేజీ అప్డేట్ తెరపైకి వచ్చింది. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మూవీలో గ్లామరస్ స్పెషల్ సాంగ్ ఉంటుందని సమాచారం. ఈ పాట కోసం ముందుగా తమన్నాను అనుకున్నప్పటికీ అనూహ్యంగా అదే అవకాశం పూజా హెగ్డేకు తలుపు తట్టినట్లు తెలుస్తుంది. The paradise సినిమాలో స్పెషల్ సాంగ్ చేసేందుకు పూజా సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని టాక్. దీంతో ఇప్పుడు ఈ మూవీపై మరింత హైప్ క్రియేట్ అయింది. కొన్నాళ్ళుగా వరుస ఫ్లాప్తో సతమతమవుతున్న పూజ ఇప్పుడు నాని లాంటి డైనమిక్ హీరోతో కలిసి నటించడంపై మరింత బజ్ పెరిగింది. డిజాస్టర్గా కాగా తెలుగులో పూర్తిగా అవకాశాలు తగ్గిపోయాయి. అయినప్పటికీ తమిళంలో మాత్రం వరుస ఆఫర్స్ అందుకుంటుంది పూజ. చివరిగా సూర్యకు జోడీగా రెట్రో సినిమాలో మెరిసిన ఈ అమ్మడు ఇప్పుడు నాని సరసన స్పెషల్ సాంగ్ చేయనుంది.